నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు జలగం ప్రవీణ్ ఆధ్వర్యంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జలగం ప్రవీణ్ మాట్లాడుతూ దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి భౌతికంగా దూరమైన జన హృదయాల్లో కొలువై ఉన్నారని అన్నారు. తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే నేత వైఎస్ఆర్ అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దివంగత నేత, కాంగ్రెస్ పార్టీ మహానాయకులు, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగు ప్రజల ఆరాధ్య దైవం నేడు స్వర్గీయ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని పురస్కరించుకొని తంగళ్ళపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన మధ్యలో లేకున్నా, తను అకాల మరణం చెందినప్పటికీ కూడా ప్రతి గడప గడపకు నేనున్నానంటూ గుండె చప్పుడై అభివృద్ధి సంక్షేమ ఫలాలలో నేటి వరకు కూడా తన ఆశయాన్ని ప్రజల్లోకి తీసుకుపోయిన గొప్ప నాయకుడు లేడనడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక మహా పాదయాత్ర ద్వారా అధికారం చేపట్టిన తర్వాత రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పి ఏ విధమైన సంక్షేమ పథకాలు, ఏ విధమైన అభివృద్ధి ఫలాలు అందిస్తే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి అప్పుడు ఉన్న కేంద్ర ప్రభుత్వం సోనియా గాంధీ గారి ఆశీర్వాదంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలించి ముఖ్యంగా రైతుల పక్షాన ఆలోచించి రైతులు అభివృద్ధి చెందాలని చెప్పి జలయజ్ఞం పేరుతో ప్రాజెక్టులు నూతనంగా నిర్మించిన చరిత్ర రాజశేఖర రెడ్డి గారిది. అలాగే విద్యార్థి లోకం ఉన్నత చదువులు చదవలేకపోతా ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థులు వాళ్ళ చదువులకు డబ్బు ద్వారా ఆటంకం ఏర్పడుతుందని చెప్పి అటువంటి పరిస్థితులలో వాళ్ళ చదువు నిర్వీర్యం కావద్దు, వాళ్ళు కూడా ఉన్నత చదువులు చదువుకోవాలి, ఉన్నత శిఖరాలు అధిరోహించాలి, ఈ దేశానికి ఉపయోగపడాలని ఒక ప్రగాఢ సంకల్పంతో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు విద్యార్థులకు ఇంజనీరింగ్ కావచ్చు, ఎంబీబీఎస్ మెడిసిన్ కావచ్చు, పలు టెక్నికల్ కోర్సులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి చాలామందిని ఉన్నత శిఖరాలు, ఉన్నత విద్యకు అభ్యసించే విధంగా కృషి చేయడం ఒక అంశమైతే, అదే ప్రజలు రోగాల బారిన పడి కార్పొరేట్ వైద్యం చేయించుకోలేని స్థితిలో ఉన్నప్పుడు వారికి ప్రభుత్వం కూడా అండగా ఉండాలని చెప్పి ఆరోగ్యశ్రీ ద్వారా పేద ప్రజలకు ఆరోగ్య ప్రదాతగా నిలిచిన గొప్ప మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఆయన మన మధ్య లేకున్నా ఆయన వారసత్వంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను కొనసాగింపు దిశగా ముందుకెళ్తూ ప్రతి సంక్షేమం అభివృద్ధి పేరిట ఈరోజు ముందుకు వెళ్తూ ఉంది. ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రాజశేఖర రెడ్డి గారి ఆశయ విధానానికి అందరూ కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి తంగళ్ళపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం.